Jagan లో ఆ దూకుడు తగ్గిందా? ఒకప్పుడు Jagan కి ఇప్పుడు Jagan కి తేడా కనిపిస్తోందా? ఆయన ఎప్పుడైతే వైఎస్ఆర్ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా కూడా కొన్ని రోజులు కొనసాగిన తర్వాత ఆయన ఎప్పుడైతే సోనియా గాంధీ నిర్ణయం నచ్చక పాదయాత్రకు ఆమె అనుమతి ఇవ్వలేదని ఆయన బయటకు వచ్చేసి పాదయాత్రకి ఆయనకు ఆయనే సొంతంగా పార్టీ పెట్టేసి ఆయన 16 నెలలు జైల్లో ఉన్నా సరే ఆయన ఎక్కడా కూడా అలుపెరగని పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చి ఆయన సక్సెస్ అయ్యారు. అంటే అప్పుడు ఆయన ఎంత దూకుడుగా వ్యవహరించారు, ఆయన నిర్ణయాలు ఎలా ఉండేవి అనేది ఇప్పుడు అందరూ గుర్తు తెచ్చుకుంటున్నారు. 2014లో దాదాపు ఆయన దూకుడికి అధికారం ఖాయమని అనుకున్నారు. కానీ దగ్గర వరకు వచ్చి అధికారం చేజారిపోయింది. అయినా సరే నిరాశ చెందలేదు. ఆ రోజు ఫలితాలన్నీ టీడీపీకి అనుకూలంగా వస్తున్న టైంలో Jagan మీడియా ముందుకు కూడా డేరింగ్గా వచ్చి దెబ్బ కొట్టారు, తీసుకుంటాం, మా ఛాన్స్ వచ్చినప్పుడు ఇంకా తిరిగి బలంగా కొడతామని చెప్పి చాలా పాజిటివ్గా చెప్పుకొచ్చారు. ఆ తీరుగా ఆయన అసెంబ్లీకి కూడా అప్పుడు హాజరయ్యారు. ప్రజాక్షేత్రంలో 5 ఏళ్లు పోరాడారు. తర్వాత 2019లో అధికారం చేపట్టారు. కానీ ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ తరహా దూకుడు రాజకీయం ఎక్కడ కనబడట్లేదు అనేది చాలా మంది విశ్లేషకులు చెబుతున్నమాట. పార్టీ ఓడిపోయి దాదాపు 8 నెలలు పూర్తి కావస్తున్నా ఇంకా ఆయన జనాల్లోకి రావట్లేదు, అసలు అసెంబ్లీలోకి అడుగే పెట్టలేదు, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం రోజు తప్ప మిగిలిన రోజు అడుగే పెట్టలేదు. ఇప్పుడు ఏమన్నా అంటే నాకు ప్రతిపక్ష పాత్ర ఇవ్వండి, హోదా ఇవ్వండి అంటున్నారు తప్ప అడుగు పెట్టడానికి అయితే ఆయన ఇష్టపడట్లేదు. ఇంకా ఆయన అసెంబ్లీలో అడుగు పెడతారనే నమ్మకం కూడా లేదు. కాకపోతే ఒకవైపు పార్టీకి పిల్లర్స్గా ఉన్న నాయకులందరూ కూడా వెళ్ళిపోతున్నారు, ఉన్నవారేమో డిమారలైజ్ అవుతున్నారు. వాళ్ళకి ధైర్యం చెప్పి నైతికంగా భరోసా ఇవ్వాల్సిన టైంలో జగన్మోహన్ రెడ్డి తన వంతు పాత్రను పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే పోయిన వారు పోనివ్వండి, ఉన్నవాళ్లే మనోళ్ళు అనే వైఖరితో అధినాయకత్వం ఉందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఒక రకంగా 8 నెలలు అయిపోయింది, సూపర్ 6 హామీలు అమలు చేయలేదు. అప్పుడప్పుడు ప్రశ్నిస్తున్నారు, కానీ దాన్ని ఒక ఉద్యమంలాగా ప్రజల్లోకి ఆయన నడిపించగలిగితే, ఆయన ప్రజల్లోకి రాగలిగితేనే మళ్ళీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనబరిచిన దూకుడు ఏదైతే ఉందో అది కనిపిస్తుంది అనేది. అప్పుడు ఆ అధికారంలోకి రావడం కోసం సీఎం అనే హోదా కోసమే అంత కష్టపడి అంత దూకుడుగా ఒకసారి వచ్చేసింది కాబట్టి ఇంకెందుకు అని లైట్ తీసుకుంటున్నారా, లేదంటే ఎన్నికల దగ్గరలో చూసుకుందాంలే అని అనుకుంటున్నారా? కానీ రాజకీయాలు అలా సాధ్యం అవుతుందా? ఆయన ఒకప్పుడు అధికారంలో రావడానికి ఎన్నేళ్ళు కష్టపడ్డారు, ఎన్నేళ్ళు ప్రజల్లో ఉన్నారు, ఎన్నేళ్ళు రోడ్డు మీద తిరిగారు. ఇప్పుడు మళ్ళీ అంత సింపుల్గా వదిలేస్తే రాజకీయాల్ని వ్యతిరేకతే మనల్ని గెలిపిస్తుంది అని అనుకుంటే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయా? ఆలోచించుకోవాల్సిందే అంటున్నారు విశ్లేషకులు.